టార్గెట్ విన్ అవుతూ డైమండ్ అవుతారు అని నేను చూశాను. స్టార్టింగ్ నుంచి టార్గెట్ విన్ అవుతూ డైమండ్ అయ్యారు. ఎంతో మందిని టార్గెట్ కూడా విన్ చేపిస్తున్నారు. అండ్ నాకు తెలుసు అర్జున్ అవార్డు విన్ అయ్యి టర్కీ కూడా వచ్చారు.
Yes.
మా గురూజీ.
టర్కీ కూడా వచ్చారనమాట, ఐడియా ఉంది. సో ఆ రోజే అర్థమైంది టైగర్ హండ్రెడ్ పర్సెంట్ డైమండ్ అని చెప్పేసి.
Yes.
అంతకు ముందు నుంచి కూడా తన ఎఫర్ట్ అట్లాగనే ఉంది. సో మీ అందరి సపోర్ట్ తో, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు మీ అందరి సపోర్ట్ తో, ఇది బిజినెస్ సింగిల్ జాబ్ కాదు, ఇది బిజినెస్ అన్నమాట. ఈ బిజినెస్ లో టీం వర్క్ తోనే సక్సెస్ అవుతాం ఎవరైనా, అది నేనైనా చిన్నారావు సార్ అయినా రేపు పొద్దున్న మీరైనా కూడా. సో టీం వర్క్ ద్వారానే సక్సెస్ అవుతాం. సో టీం కి సర్వీస్ ఇవ్వడంలో సో ఎంత పర్ఫెక్ట్ ఉండాలి అంటే, సో ఇంకా సేఫ్ షాప్ ని ప్రపంచం అనుకొని ఇదే నా ఫ్యూచర్ అనుకుంటే టీం కి సర్వీస్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు. ఆ విషయంలో నేను రియల్ గా హ్యాపీగా ఫీల్ అవుతానన్నమాట. సో ఇక్కడ చాలా మంది లీడర్స్ ఉన్నారు, టీమ్ కి పర్ఫెక్ట్ గా సర్వీస్ ఇస్తున్నారు. అండ్ అందులో మీ అప్లైన్ లీడర్ ఈరోజు డైమండ్ అయ్యారు. కారణం ఒకటే, సో రాత్రి బవళ్ళు ఫీల్డ్ లో ఉన్నారు. సో ఒక్కొక్కసారి స్టార్టింగ్ లో చూసేది పర్సనాలిటీ ఎక్కువ ఉండేది, నిద్ర ఎక్కువ వచ్చేది, అయినా కూడా కంట్రోల్ చేసుకొని మరి. సో డెవలప్మెంట్ అంటే ఓన్లీ టీం పెరగడం, చెక్ పెరగడం కాదు. Development mean personality development. So మన అలవాట్లు కావచ్చు, ఫిజికల్ గా కావచ్చు, మనం ప్రతిదీ మాట్లాడే అలవాట్లు కావచ్చు, మన హ్యాబిట్స్ కావచ్చు, మార్చుకుంటేనే డెవలప్ అవుతాం. మన గ్రేట్ ఒక మెంటర్ అంటారు కదా, ఎవరు? అబ్దుల్ కలాం సార్. ఏమంటారు? సో మీ అలవాట్లు మార్చుకుంటే మీ భవిష్యత్తు మారుతుంది అంటారు.
Yes.
అందులో అందులో నేను అబ్జర్వ్ చేశాను చిన్నారావు సార్ దగ్గర ఒక మంచి క్వాలిటీ ఏముందంటే, ఏదైనా ఒక డిసిషన్ తీసుకున్నారంటే దానికోసం హండ్రెడ్ పర్సెంట్ కమిట్మెంట్ తో వర్క్ చేస్తారు.
Yes.
నేను అబ్జర్వ్ చేశాను, ఓవర్ వెయిట్ ఉన్న టైగర్ వెయిట్ తగ్గాలి అంటే దానికోసం కూడా ఫైట్ చేశారు, వెయిట్ కూడా తగ్గి చూపించారు. That means మనిషి అనుకుంటే ఏదైనా సాధించగలడు అని ప్రూవ్ చేస్తున్నారు అనమాట.
Yes.
డైమండ్ అవుతాను అని ఆ, ప్రతి మీటింగ్ లో రికార్డ్ చేసి మరీ పెట్టేది, నేను డైమండ్ అవుతాను అని చెప్పేసి రకరకాలుగా చేసేది. సో అది రియల్ గా సబ్ కాన్షియస్ మైండ్ పవర్ కూడా పనిచేసింది అనుకోవచ్చు. ఏదైతే మనం మైండ్ కి ఇస్తామో అదే తీసుకుంటుంది ఇన్పుట్, అండ్ అవుట్పుట్ కూడా అదే విధంగా ఇస్తుంది. సో అది ఈ రోజు నిజమైంది అనమాట. దానికి నిదర్శనం మీ చిన్నారావు సార్ డైమండ్ అయ్యారు. సో డైమండ్ అవ్వడం ఎంతో మంది డ్రీమ్ అనమాట. సేఫ్ షాప్ లోకి ఎవరైతే అడుగు పెడతారో వాళ్ళందరి డ్రీమ్ ఏం క్రియేట్ అవుతుంది, కొద్దిగా అవేర్నెస్ వచ్చింది బిజినెస్ పైన అంటే డైమండ్ అవ్వాలి అనే డ్రీమ్ క్రియేట్ అవుతుంది. ఆ డ్రీమ్ ని ఫుల్ఫిల్ చేశారు. సో దానికి మీ అందరి సపోర్ట్ కూడా దొరికింది అనమాట. కంగ్రాచులేషన్ చిన్నారావు సార్కి అండ్ మీ అందరికి, టీం అందరికి కూడా కంగ్రాచులేషన్. Great, super.
అండ్ ఇప్పుడు మన ముందున్న టాస్క్ ఒకటే, paradise to passport, passport to paradise. ఏదైతే టార్గెట్ ఉందో ఈ టార్గెట్ గెలవాలి. ఈ టార్గెట్ గెలవడానికి సో ఎట్లాగైతే మీ మీ మన టీంలో ప్లానింగ్ జరిగిందో ఆ ప్లానింగ్ ప్రకారం వర్క్ చేయండి. మీ గ్రేట్ మెంటర్స్ ఎక్సలెంట్ గా గైడ్ చేస్తున్నారు, ఆ విధంగా వర్క్ చేయండి. అండ్ వెరీ సూన్ మనం అందరం కలవబోతున్నాం. సో ఇక్కడ గుంటూరులో కలవబోతున్నాం, విజయవాడలో, రాజమండ్రిలో, విశాఖపట్నంలో కంటిన్యూగా మీట్ అవ్వబోతున్నాం టీమ్ ని. కాబట్టి అక్కడ కలుద్దాం, సెలబ్రేట్ కూడా చేసుకుందాం. Okay, and thank you so much.
Yes Baji.
Just నేను ఈరోజు ట్రైనింగ్ ఇవ్వడానికి ఏదో మిమ్మల్ని గైడ్ చేయడానికి రాలేదు. జస్ట్ ఈరోజు మన టైగర్ ఈరోజు డైమండ్ అయ్యాడు, జస్ట్ కంగ్రాచులేషన్ చెప్దామని వచ్చాను అనమాట. మళ్ళీ కలుద్దాం, మళ్ళీ కలిసినప్పుడు డిస్కస్ చేద్దాం. Okay,
Thank you thank you Baji. మీకు వాల్యుబుల్ టైం ఇచ్చారు బాజీ. ఇంత బిజీ షెడ్యూల్ లో కూడా వచ్చి మీ ఆశీర్వాదం ఇచ్చారు బాజీ. ఎప్పుడు కూడా మిమ్మల్ని మర్చిపోను బాజీ. సార్ ర్యాంక్ ఫోర్ అప్పుడు ఎట్లానే జూమ్ పిలిచారు బాజీ. ఆ రోజు మీరు ఒక మాట అన్నారు బాజీ. అప్పుడు ర్యాంక్ ఫోర్ వెంటనే విత్ ఇన్ టూ మంత్స్ లోనే అయ్యాను బాజీ. స్టార్ట్ చేసిన ర్యాంక్ ర్యాంక్ ఫోర్ స్టార్ట్ చేసిన వెంటనే వెంటనే ఫాస్ట్ అయినప్పుడు ఆ రోజు అన్నారు బాజీ, పెద్ద పెద్ద డైమండ్స్ కూడా ర్యాంక్ ఫోర్ అచీవ్ చేయలేదు, మీరు ర్యాంక్ ఫోర్ అచీవ్ చేశారు అంటే ఖచ్చితంగా మీరు డైమండ్ అయినట్టే, పక్కగా నువ్వు డైమండ్ అవుతావు టైగర్ అని మీరు పవర్ ఆఫ్ స్పోకెన్ వర్డ్స్ తో ఆశీర్వదించారు బాజీ. అదే ఈ రోజు జరిగింది బాజీ. సో ఎప్పుడు కూడా మీకు రుణపడి ఉంటా బాజీ. Thank you Baji, thank you.
thank you, thank you. Power of spoken word ఎవరైతే పాజిటివ్ గా తీసుకుంటారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. నువ్వు పాజిటివ్ గా తీసుకున్నావు టైగర్, కష్టపడ్డావు. నా ఒక్క పవర్ ఆఫ్ స్పోకెన్ వర్డ్ కాదు, నీ హార్డ్ వర్క్, నీ కమిట్మెంట్ అండ్ మీ గ్రేట్ టీమ్ ఏదైతే ఉందో టీమ్ యొక్క హార్డ్ వర్క్ కూడా ఇందు- ఇందులో ఉంది. కాబట్టి మీ అందరికి once again congratulation, thank you so much. మళ్ళీ నెక్స్ట్ మీటింగ్ లో వెరీ సూన్ లైవ్ గా కలుద్దాం గుంటూరులో. Okay, thank you so much, thank you, జై హింద్.